నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే కొంతమంది యువకులు, యువత ఎవరైతే ఉన్నారో మత్తు ఇంజెక్షన్లకు బానిసలుగా మారుతూ ఉన్నారు. తిరుపతిలోని ప్రియదర్శిని కూరగాయల మార్కెట్లో మత్తు ఇంజెక్షన్లతో మత్తు ఎక్కించుకుంటున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తరచూ ఇంజెక్షన్లు వేసుకుని మార్కెట్లో గొడవలు చేస్తూ ఉన్నారని స్థానికులు మండిపడుతూ ఉన్నారు. మత్తు ఇంజెక్షన్లు వేసుకున్న యువత రోడ్లపైన వీరంగం సృష్టిస్తూ ఉన్నారు. ఇలాంటి వారిపైన పోలీసులు చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. యువతను మత్తు పదార్థాలకు బానిస కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చెప్పేసి నెటిజన్లు కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు పిల్లలను తల్లిదండ్రులు ఒక కంట కనిపెడుతూ ఉండాలని చెప్పేసి చాలామంది సలహా ఇస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు పిల్లలు ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి పట్టించుకోకపోవడం వల్లే ఇటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. బయటికి వెళ్ళిన మీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో బయట ఏం చేస్తూ ఉన్నారని చెప్పి ఒక కన్ను వేసి ఉంచకపోతే కానీ ఇలా మత్తు ఇంజెక్షన్లకు, మాదక ద్రవ్యాలకు బానిసైపోయి వాళ్ళ యొక్క జీవితాలు నాశనం చేసుకుంటారు. లేకపోతే వేరే వాళ్ళ యొక్క జీవితాలు నాశనం చేసి ప్రాణాలు కూడా తీసే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులందరూ ఆలోచించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.